హలో
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా.
ప్రైజ్ లార్డ్ అండి, క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్. చెప్పండి.
బ్రదర్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఆ, నా పేరు రమేష్ అయ్యా. నాది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, నంద్యాల నంద్యాల జిల్లా.
ఆ, ఆ,
ఆ, నేను దాదాపు ఒక ఆరు నెలల నుంచి ఇక్కడ హైదరాబాద్ లోనే ఉన్నాను.
ఆ.
ఆ, అది ఆ, చిన్న డౌట్ అయ్యా నాది. ఏంటంటే ఆ, గత ఆదివారం నాడు కొంచెం నిద్ర వచ్చినట్లు ప- పడుకున్నానయ్యా. పడుకుంటే అది కలను దర్శనం నాకైతే తెలియదు కానీ అన్- నాతో పాటు ఒక అన్యుడు, నా స- నా స్నేహితుడు, మా ఊరికి సమీపంలో ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దగ్గర ఒక బస్ స్టాప్ దగ్గర దిగినామయ్యా. దిగిన తర్వాత అతను ఏమన్నాడంటే, మనం ఉండటానికి కొంచెం ముందుకు వెళ్దాం పా అన్నాడు. సరే పా అని చెప్పి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక రోడ్డు పక్కన రేకుల షెడ్ ఉంది. ఇంకా ఆ రేకుల షెడ్ దగ్గరికి వెళ్తే ఒక పెద్ద మందిరము ఆ, త- నిర్మాణం జరుగుతుంది అయ్యా. ఆ మందిరం మీద బైబిల్ వాక్యాలు రాయబడినాయి. వెంటనే ఇంకా మెలకు వచ్చేసింది. ఇది నేనేమన్నా ప్రభు ఏమన్నా నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నాడా, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదయ్యా. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకుంటున్నాను. ప్రభు నన్ను చాలా భయంకరమైన పరిస్థితుల నుంచి రక్షించాడు. రెండు వేల పద్దెనిమిదిలో భయంకరమైన తాగుబోతు నా భార్యతో విడాకులు కూడా అయినా అయినాయి. నాకు ఆ, విలువ లేకుండా మా కుట్- మా గ్రామంలో కానీ చుట్టుపక్కల కానీ విలువ లేనటువంటి మనిషిని నేను. ప్రభు కోసం నేను ఏం చేయగలను? ఇంత దేవుడు నన్ను రక్షించ
అయ్యా
సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకుంటున్నాను. ప్రభు నన్ను
బ్రదర్,
ఆ, అయ్యా చెప్పండి అయ్యా.
మీరు నంద్యాలలో ఏ చర్చ్కి వెళ్తున్నారు?
ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడే ఉన్నానయ్యా, హైదరాబాద్ లో.
మరి హైదరాబాద్లో ఎన్ని నెలలు? నాలుగైదు నెలలు అన్నారు కదా.
ఐదు ఆ, ఐదు నెలలు దాకా అవుతుంది అయ్యా.
ఐదు నెలలు. మరి హైదరాబాద్లో ఏ చర్చ్కి వెళ్తున్నారు?
ఉం. ఇక్కడ సికింద్రాబాద్ దగ్గర హెబ్రోన్ హెడ్ క్వార్టర్స్ ఉంది కదయ్యా.
సంతోషం. ముషీరాబాద్, గోల్కొండ చౌరస్తా.
ఆ, గోల్కొండ చౌరస్తా దగ్గర.
ఇప్పుడు మీరు నంద్యాలలో ఏ చర్చ్కి వెళ్ళేవాళ్ళు?
నంద్యాలలో అయితే యేసు కృప మందిరం అని చెప్పి అక్కడ వెళ్ళేవాడిని అయ్యా.
ఆహా, అది ఇండిపెండెంట్ సహవాసమా?
ఆ, ఇండిపెండెంట్ అయ్యా అది.
బాప్తిస్మము అక్కడ నంద్యాలలో పొందారా, ఇక్కడ పొందారా?
నంద్యాలలో తీసుకున్నాను కానీ మా పాస్టర్ గారు, మా ఊర్లో పాస్టర్ గారు ఏమన్నారంటే, హస్త నిక్షేపం చేశారు నీకు అక్కడ అన్నాడు. అంటే లేదయ్యా అదేం చేయలేదు అంటే, ఏందయ్యా హస్త నిక్షేపణ అంటే, అంటే సంఘం అంతా కలిసి చేతులు పెట్టి నీకు ప్రార్థన చేస్తారు అంటే, లేదయ్యా అట్లాంటిది ఏం జరగలేదు నాకు అని చెప్పినాను. సరే నువ్వు బాప్తీసం మళ్ళీ తీసుకో అని చెప్పి చెప్పినాడు.
ఓ, మళ్ళీ ఇక్కడ తీసుకున్నావా?
ఆహా, ఇంకా తీసుకోలేదయ్యా. నేను కూడా ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు బాప్తీసం తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది నాకు అర్థం కావడం లేదు.
బాప్తిస్మము తర్వాత హస్త నిక్షేపణ అనేది అవసరం లేదు.
ఆ,
మీరు సువార్తను నమ్మి బాప్తిస్మం పొందితే చాలు. కానీ హస్తనిక్షేపణ అనేది సేవ కొరకు మీరు పిలువబడ్డప్పుడు, మీరు ప్రతిష్ఠించుకున్నప్పుడు, మీకు ఒక అధికారము బాధ్యత అప్పగించినప్పుడు హస్తనిక్షేపణ చేయాల.
ఆ, ఆ,
అంతేగాని వీళ్ళు ఇప్పుడు హెబ్రోను సహోదరులు చేసేది ఏంటంటే, చేతులుంచటం వలన పరిశుద్ధాత్మ వచ్చిందని బైబిల్లో ఉంది కనుక బాప్తిస్మాలు పొందగానే వాళ్ళ తల మీద చేతులు ఉంచేసి నీకు ఆత్మ వచ్చేసింది పో అంటే మళ్ళీ పెంతెకోస్తు బోధలోకి వీళ్ళు ఎప్పటికీ వెళ్లకుండా అన్నమాట, అడ్డుకట్టేయడం.
ఆ, ఆ,
మళ్ళీ పరిశుద్ధాత్మ కోసం అడగొద్దు, ఎదురు చూడొద్దు, కనిపెట్టొద్దు, పొందొద్దు. అప్పుడు చేతులు ఉంచాం కదా, సైలెంట్గా వచ్చేసింది అప్పుడే అని చెప్పడానికి.
ఆ, ఆ,
మళ్ళీ లోకంలోకి వెళ్లకుండా రక్షించడం అనేదే కాకుండా పెంతుకోస్తులోకి వెళ్లకుండా రక్షించుకోవాలి. అందుకు వీళ్ళు హస్తనిక్షేపణ చేయడం.
ఆ.
బాప్తిస్మానికి హస్తనిక్షేపణకి ఏం సంబంధం లేదు, అది పరిచర్య కొరకు కృపా వరాల కొరకే చేయాలి. మీరు మళ్ళీ బాప్తిసం పొందనక్కర్లేదు.
నాకు కళల ద్వారా చాలా సార్లు చాలా సార్లు ప్రభు నన్ను ఇక్కడ ఒక సువార్త ప- ఏదో పాంప్లెట్లు పంచుతున్నట్టు సువార్త చెప్తున్నట్టు.
చేయండి మరి, ఆ పని చేయండి. దేవుడు మీతో మాట్లాడుతున్నారు స్పష్టంగా.
ఆ, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదయ్యా.
నోరు నోరు నో
ఇది ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలంటే నిజంగా ప్రభు నాతో మాట్లాడుతున్నాడా లేదా?
నిర్ణయం ఏముంది బ్రదర్? ఇప్పుడు నోరు తెరిచి ప్రసంగాలు చేయాలంటే అందరికీ రాకపోవచ్చు, అందరికీ చేత కాకపోవచ్చు.
ఆ.
ఆ భక్తులు రాసిన సువార్త కరపత్రం తీసుకెళ్ళి రోడ్డు మీద ఒక ఐదుగురికి పంచి చదవండి సార్ అని చెప్పేసి రా రావడానికి దానికి ఇంకా మీకు చేత కాకపోవడం ఏముంది? మంచి పనే కదా.
రెండు వేల ఇరవై మూడు జూలైలో నేను బైక్ తీసుకొని కొన్ని పాంప్లెట్స్ తీసుకొని ఒక చర్చి దగ్గరకు పోయి పాంప్లెట్స్ తీసుకొని ఆ నంద్యాల జిల్లా మొత్తం తిరగాలని ఒక ఆలోచనతో బయలుదేరింది నేనయ్యా. ఇంకా ఒక రెండు మండలాలు డైలీ ఒక మండలం చూజ్ చేసుకునేది, అది గూగుల్ మ్యాప్స్ లో ఆ రూట్ అంతా సెట్ చేసుకునేది. ఒక రెండు మండలాల వరకు తిరిగినాను. తిరిగిన తర్వాత మా పాస్టర్ గారు ఏమన్నారంటే, బాబు సువార్త అనేది కొంచెం ఒక బలమైన కార్యక్రమం, నువ్వు ఒక్కని వెళ్ళకూడదు, కనీసం ఇద్దరన్నా ఉండాలని నీతో పాటు అంటే అప్పుడు ఆగిపోయినాను నేను. అప్పటి నుంచి ఒక రెండు మండలాల వరకు తిరిగినాను అయ్యా నేను, మూడు మూడు మండలాల వరకు.
ఎందుకు ఆగిపోయారు? ఇంకొకరిని మీరు తోడు తీసుకొని వెళ్ళాల్సింది.
ఇంకా నాకు ఎవరు కనపడలేదయ్యా నాతో పాటు వచ్చే వాళ్ళు, ఇంకా ఎవరు కనపడకపోయారు.
మీరు అందుకే ఈ ప్రశ్నలు మీరు అడిగినప్పుడు అసలు మీరు ఏ సంఘం అని అడగాల్సి వచ్చింది. మీరు వెళ్ళే సంఘంలో మీలాగా ఆసక్తి పరులు కనీసం ఇంకొకరైనా ఉంటారు కదా.
అంటే మాది చిన్న గ్రామం అయ్యా, అంతా కలిసి ఒక పది మంది విశ్వాసులు కూడా ఉండరు.
పది మంది చాలండి. పది మందిలో ఒక్కడినైనా మీరు ఒకసారి సాక్ష్యం చెప్పండి.
వాళ్ళల్లో వాళ్ళల్లో కూడా యవనస్తులు.
ఎవరు లేరు, నేను ఒక్కరిని తప్ప. ఇంకా ఆడవాళ్ళు వాళ్ళు వాళ్ళు కూడా అంతంత మాత్రమే, ఇంక మేమంతా అంతంత మాత్రమే భక్తి జీవితంలో. సువార్త చేయాలా అదెల్లా అనే ఒక భారం అనేది ఎవరికి మాలో లేదే. అందువల్ల నేను నాతో పాటు ఎవరు రాలేకపోయినా ఎవరు లేరయ్యా దానికోసం.
కనీసం మీ పాస్టర్ గారన్నా సువార్తకి వెళ్తుంటారా?
లేదయ్యా, ఆయన ఆయన భార్య వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్, వాళ్ళకు కూడా కుదరడం లేదయ్యా.
మరి అలాంటప్పుడు మీరు పాస్టర్ గారికి చెప్పండి, దేవుడు నాతో ఇలా మాట్లాడుతున్నాడు అన్నా, మరి సువార్త నేను కరపత్రాలు పంచడానికి వెళ్తాను, సంఘంలో సాక్ష్యం చెప్పండి, ఆసక్తి పరులు ఎవరైనా నాతో రమ్మని చెప్పండి, ఎవరైనా వస్తారు. మీరు ముందు ఒక అడుగేస్తే దేవుడు సమకూరుస్తాడు.
ఆ, అయ్యా మొన్న మొన్న వచ్చినది ఆ కళ ఇందాక చెప్తుంది కదా, అది ఏందయ్యా దాని అర్థం నాకు అర్థం కావడం లేదు.
మీరు సువార్త చెప్పాలని అన్ని కళలకు అదే అర్థం ఏంటంటే మీరు రక్షణ పొందారు, ఆ రక్షకుని గురించి పది మందికి
ఆ, అదే నాకు కూడా కొంచెం డౌట్ గా ఉంది. ఆ, నేను నిజంగా రక్షణ పొంది- పొందినానా, నాలో కొన్ని అలవాట్లు నేను ఆ, మార్చుకోలేకపోతున్నాను, నా చూపుల్లో మార్పు రావడం.
ఇంకా ఇంకా ఉన్నాయా కొన్ని అలవాట్లు?
అదే నా చూపుల్లో మార్పు రావడం లేదయ్యా. ఏదన్నా కొంచెం ఒక చు- చెడ్డ దృష్టి అంటే ఏదైనా ఇన్స్టిట్యూషన్ లో కానీ ఒక ఆ, అమ్మాయి బాగుంది అది ఇది అని ఒక ఆలోచన రావడం, మళ్ళీ వెంటనే అయ్యో ఇది తప్పే దేవుడు ఆ నాకు ఇట్లా చే చే- చూడకూడదు కదా అని ఒక ఆలోచన మళ్ళీ వెంటనే.
ఇప్పుడు చూడకూడదు కదా అనే మారు మనసు అయితే ఉంది కదా మరి.
ఆ ఉంది అయ్యా.
రక్షణ లేకుంటే ఆ గ్రహింపు రాదు.
నేను ప్రార్థన చేసుకుంటా చేసుకోవాలి, ప్రతి వారం ప్రార్థన చేసుకో, ఉదయం వేకువజామునే నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేసుకోవాలని అనుకుంటానయ్యా. ఒక రెండు మూడు రోజులు చేసుకుంటాను, వెంటనే మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు చేసుకోలేను.
భక్తులందరికీ ఈ పోరాటం ఉంది, నా నీకు ఒక్కడికే కాదు,
ఆ,
రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి కూడా ఇదే పోరాటం ఉంది. ప్రార్థన చేసుకుందామంటే దుష్టుడు చేయనివ్వడు, చెడ్డ తలంపులు, చెడ్డ దృశ్యాలు చూపించడము, మనసును కల్మషం చేయడం, మళ్ళీ మారు మనసు పొంది యేసయ్యా నన్ను క్షమించమని మనం వేడుకోవటం, ఇలాగ ప్రతి భక్తుని మీద విశ్వాసం మీద వాడు దాడి చేస్తానే ఉన్నాడు.
ఆ, ఆ. ఆ, మొన్న మీకు అదే లక్ష్మణయ్య అని మీ పరిచర్యలో ఉన్నారు కదా ఒక ఆయన, ఒక బ్రదర్.
సరే, ఇప్పుడు ప్రశ్నోత్తరాల సమయము డిస్కషన్ కింద మారిపోతా ఉంది. మీరు హైదరాబాద్లో ఉన్నారు కదా, ఒకసారి వచ్చి పర్సనల్గా కలవండి.
అది ఎప్పుడు రమ్మంటారయ్యా?
రండి, రేపు రండి,
రేపు రమ్మ ఎన్ని గంటలకు రమ్మంటారయ్యా?
రండి పొద్దున్నే రండి. పొద్దున్న రాగలరా?
ఆ, ఫ్రీగానే ఉంటానయ్యా, నాకు నాలుగు నుంచి ఎనిమిది వరకు క్లాసు. ఆ, పొద్దున్నే రమ్మంటారయ్యా తొమ్మిది గంటలకు అట్లా?
తొమ్మిది పది గంటలకు రండి.
ఆ, అది అడ్రస్ అయ్యా?
లక్ష లక్ష్మణ్ లక్ష్మణ్ తెలుసు అన్నారుగా, లక్ష్మణ్ అడిగితే మెసేజ్ అది లొకేషన్ పెడతాడు.
మీరు కాల్ చేస్తాం, మీకు నంబర్ పెడతా బ్రదర్.
అది అక్కడ అగాపే మినిస్ట్రీస్ అని అక్కడ పెట్టినాడయ్యా ఆయన.
అక్కడికి రండి, అక్కడికి రండి.
ఆ, సరే సరే అలాగే.
Right right.